గరికపాటి గారు ఒక గంటకు పైన ఒక గంట పదిహేను నిమిషాల నలభై రెండు సెకండ్ల ఒక వీడియో మాట్లాడుతూ విశాల భావాలతో కూడిన సమసమాజం కోసం ప్రతి ఒక్కరు తప్పక చూడాలి, వినాలి ఈ ప్రసంగం అంటూ ఉంది. ఇందులో దళితులను గూర్చి మాట్లాడుతూ ఆయన ఏమంటాడంటే, దళితులను మాలమాదిగలను దూరం పెట్టింది వాస్తవమే కదా, వారిని అలా బాధించడం దూరం పెట్టడం సమంజసము కాదు కదా అంటూ ఆయన మాట్లాడుకొచ్చారు.
మాట్లాడు.
ఎలా అయితే దగ్గర చేయొచ్చు సార్? అంటే వీరి యొక్క ప్రసంగాలను బట్టి మనం ఏమర్థం చేసుకోవాలి?
ఇప్పుడు గరికపాటి వారు సత్యము అనే దానికి చాలా దగ్గరగా వచ్చేస్తారు వారి ప్రవచనాల్లో. ఉన్న ప్రవచనకర్తల్లో అందరికంటే వారు నాకు చాలా ఇష్టమైన ప్రవచనకర్త. చాగంటి కోటేశ్వరరావు గారు కూడా అద్భుతంగా మాట్లాడతారు. నేను ఎప్పుడు నిరంతరం వాళ్ళు అన్నీ వింటూ ఉంటాను. ఎందుకంటే నేను విశ్వమానవుడిని, నేను మతస్థుడిని కాదు, నాకు మతం లేదు, నాకు మతం ఎక్కడ, సత్యం ఉంది, నాకు సత్యం కావాలి. ఆ సత్యం ఎక్కడ గోచరమైనా ఆ సత్యాన్ని బయలుపరిచి ప్రత్యక్షపరిచి ఇంకా స్పష్టపరిచి నాకు అర్థమయ్యేటట్టు చేసే మ్యాటర్ ఎక్కడున్నా అది నాకు కావాలి. అది ఖురానైనా, భగవద్గీత అయినా, పురాణాలైనా, Ramayanam మైనా, vedas ఐనా, ఏదైనా సరే. అల్టిమేట్లీ ఏంటంటే మనకు ఒక క్రైస్తవ సృష్టికర్త, ఒక హిందూ సృష్టికర్త, ఒక ముస్లిం సృష్టికర్త ఉండడు కదా. ఉన్నవాడు ఒక్కడే ఉంటాడు కానీ ఇంతమంది ఉండరు. అందుచేత నేను అందరినీ గమనిస్తూ వింటూ ఫాలో అవుతుంటాను. ఉన్న ప్రవచనకర్తలు అందరిలో కూడా సత్యం అనే దానికి అభ్యుదయ భావాలు, సమసమాజ నిర్మాణము, హిందూ గ్రంథాల్లో లేక హిందూ గ్రంథాలు అనకూడదు, హిందూ విశ్వాసాలలో ఉన్నటువంటి హేతుబద్ధం కానటువంటి అన్రీజనబుల్ సంగతులను కూడా వారు ఖండిస్తారు, దిద్దుకోవాలని చెప్తారు. ఉదాహరణకు గోవును పూజించడం ఏంట్రా, అదొక జంతువు, గోవు మనల్ని రక్షిస్తుంది, మనం దాన్ని రక్షించాలి. దానికి ఏదో అడ్డమైన తిండి పెట్టి దాని చుట్టూ ప్రదక్షిణలు చేస్తే అది చచ్చిపోతుంది, గోవు దేవత ఏంటి అని ఒక ప్రవచనంలో ఆయన మాట్లాడారు గరికపాటి నరసింహారావు గారు. అది బెదిరిపోతుంది, దానికి అడ్డమైంది పెట్టేస్తారు తినమని, దాన్ని మనం సంరక్షించుకోవాలి, గోవు మనల్ని ఎలా రక్షిస్తుంది, గోవు దేవత ఏంటి అనేసారు ఆయన. అలాగే కులాన్ని కూడా, కుల వివక్షను వారు ఒప్పుకోరు. మీరు చెప్పిన ప్రసంగంలో నేను కూడా విన్నాను.
మరి నేను లోగడ చెప్పాను ఒకటి, కాళిదాసు మహాకవి ఆయన మూఢత్వాన్ని పోయి ఆది పరాశక్తి ప్రత్యక్షత కలిగినప్పుడు, సాక్షాత్కారం కలిగినప్పుడు ఆయనకు పాండిత్యం అనేది దేవి వరంగా వచ్చిందని వాళ్ళ కథ కదా. ఆ వచ్చినప్పుడు ఆయన ముందు లలితాదేవి స్తోత్రం పలికాడు ఫస్ట్. అందులో మూడు సార్లు మాతంగ కన్యాం మనసా స్మరామి అనే మాట ఉంది అందులో లలితాదేవి స్తోత్రంలో. మాతంగుడు అంటే డిక్షనరీ ప్రకారం మాదిగవాడు అని అర్థం. నేను చెప్పాను చాలా రోజుల కిందట, సంవత్సరం రెండేళ్ల కింద చెప్పాను, మాతంగుడు మతంగ మహాముని మాదిగవాడు. తర్వాత అరుంధతీదేవి, సప్త మహర్షుల్లో అగ్రగణ్యుడైనటువంటి వశిష్ఠ మహర్షి యొక్క సతీమణి అరుంధతీదేవి కూడా మాదిగ అమ్మాయి, మాదిగ కులానికి చెందిన అమ్మాయి. ఇవి వాళ్ళ పురాణాలు చెప్తుంది. నేను చెప్పినప్పుడు దాన్ని కొంతమంది ఆ ఓఫీర్ గారు ఏదో ఒకటి చెప్తుంటారులే అనుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ అదృష్టవశాత్తు గరికపాటి వారు లేటెస్ట్గా అదే చెప్పారు. ఆది పరాశక్తిని కాళికాదేవిని స్తుతిస్తూ మాదిగవాని కూతుర నిన్ను నిరంతరం నా మనసులో స్మరిస్తూ ఉంటాను అని కాళిదాస్ మహాకవి స్తుతించడం ఏంటి? ఆదిపరాశక్తి ముగ్గురమ్మలకు మూలపుటమ్మ, లక్ష్మీదేవి, సరస్వతి, పార్వతీదేవి, వీళ్ళకందరికీ అసలు ముగ్గురు త్రిమూర్తులకు ముగ్గురు అమ్మలకు ఆమె మూలపుటమ్మ, ఆమె జగన్మాత, ఆమెలో నుండి అన్నీ వచ్చినాయి అని అనుకున్నప్పుడు ఆమె ఇంకో మాదిగవానికి కూతురు కావడం ఏంటి? ఆదిపరాశక్తికి జన్మనిచ్చిన మాదిగవాడు మాదిగవాని కూతురా అని కాళిదాసు ఎలాగన్నారు? ఆలోచించండి అని నేను చెప్పాను రెండేళ్ల కిందట. ఇప్పుడు ఆయన అదే చెప్తున్నారు కనుక నేను చెప్పిన దాన్ని ఆయన ఎండోర్స్ చేసినట్టే. దీనికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఈ మనువాదుల మీద ఉంది. అయితే ఆయన సత్యానికి చాలా దగ్గరగా వస్తారు, కానీ మళ్ళీ లోకానికి అంతటికీ ఒకే ఆరాధ్య దైవం అంటే ఒప్పుకోడు. మళ్ళీ చిన్న చిన్న శక్తులు మాకుంటే మేము ఆరాధించుకుంటాం, ఈ ఒక్క రోడ్డులో పోతేనే మోక్షం వస్తుంది, ఈ ఒక్క దేవుణ్ణి పూజిస్తేనే నరకం నుంచి తప్పించుకుంటాం అనేది సంకుచిత భావాలు. ఎవరి దేవుళ్ళు వాళ్ళకు ఉండొచ్చు, ఎవరి ధర్మం వాళ్ళు ఆచరించాలి, అందరికీ ఒకే దేవుడు అంటే ఒప్పుకునేది లేదు అని కూడా ఒకసారి ఆయన మాట్లాడారు.
మరి అందరికీ ఒక్క దేవుడని ఆయనే అంటారు, అందరికీ ఒకడంటే ఒప్పుకునేది లేదంటారు, అన్నీ ఆయనే అంటారు. కనుక ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తును ఎవరైనా, ఆయన కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ఎవరైనా, యూనివర్సల్గా చెప్తున్నా, ప్రభువైన యేసుక్రీస్తును రక్షకునిగా ఎప్పటి వరకు అంగీకరించారో, యేసును మనకు పరిచయం చేసిన బైబిల్ గ్రంథాన్ని ప్రామాణికంగా ఎప్పటిదాకా అంగీకరించారో వాళ్లకు ఇలాంటి కన్ఫ్యూషన్ ఎప్పుడూ ఉంటుంది. ఆయన ప్రవచనాల ద్వారా బ్రాహ్మణులను మాదిగలను కలిపే ప్రయత్నం చేయమనండి చెప్తున్నారు. ఎవరు వినిపించుకుంటారు? వినిపించుకోరు. ఆయన నమ్మిన ఆశయం సిద్ధించాలంటే బైబిల్ ప్రామాణికం కావాలి. బైబిల్ ప్రామాణికమైనప్పుడు తెలుస్తుంది ఏంటంటే, దేవుడు ఆది యందు ఆది మానవుణ్ణి మట్టి నుండి నిర్మించినాడు. ఆ ఒకనిలో నుండి ప్రతి జాతి మనుషులను దేవుడు సృష్టించాడు. మొట్టమొదట ఆదాము నామ పురుష హవ్యవతి అనే దంపతులు ఉన్నారు భవిష్య పురాణం ప్రకారం. అందులో నుంచే మానవ సంతతి వృద్ధి చెందింది. అప్పుడు ఒకే జంటకు పుట్టినోళ్ళు వేరే కులాలు ఎందుకు అయ్యారు? ఇది మధ్యలో జరిగిన రాజకీయ కుట్ర. ఒక దంపతుల పిల్లలమే అమెరికా, జర్మనీ, ఇండియా బ్రాహ్మలు, మాలలు, మాదిగలు, ట్రైబల్స్, రెడ్లు, కమ్మ, కాపు ఒక దంపతుల పిల్లలమే అనేది సమాజానికి బాగా బ్రెయిన్ వాష్ అయినప్పుడు ఒక రక్తం పంచుకొని పుట్టి కులాలు ఎక్కడివిరా అనే మానసిక విప్లవం వస్తుంది. మరి ఒకరి నుంచి కాకుండా మరి మానవ జాతి యొక్క ఆవిర్భావాన్ని గురించి క్లారిటీ లేకుండా సమాజాన్ని ఎలా కలుపుతారు? మానవ జాతి ఆవిర్భావాన్ని గురించి క్రైస్తవుడికి క్లారిటీ ఉంది. ఒక మట్టి ముద్దలో నుండి మనిషి పుట్టాడు, దేవుడు చేశాడు. ఆ మట్టి ముద్దకు పుట్టిన మట్టి ముద్దలమే మనందరం. ఈ మట్టికి మళ్ళీ రెడ్డి మట్టి, కమ్మ మట్టి, కాపు మట్టి, మాదిగ మట్టి, మాల మట్టి, బ్రాహ్మణ మట్టి, what is this nonsense అనే విప్లవాత్మకమైన భావాలు బైబిల్ మొదటి అధ్యాయం నమ్మితేనే వస్తాయి. బైబిల్ను తృణీకరించి మనిషి ఎలా పుట్టాడో చెప్పకుండా బ్రహ్మశిరస్సున బ్రాహ్మణుడు భుజాల్లో క్షత్రియుల కథలు చెప్పుకున్నంత వరకు ఎలా ఒకటవుతారు? మరి తలలో పుట్టినోడు భుజంలో పుట్టినోడు ఎలా ఒకటవుతారు? నీ పుట్టుకే వేరు, నా పుట్టుకే వేరయ్యే. కనుక బైబిల్ ప్రకారము మరియు జన్యుశాస్త్రం ప్రకారం common origin, common ancestry of human race అని జన్యు శాస్త్రం కనిపెట్టింది. మనుషులందరూ భూమి మీద ఉన్న సకల జాతులు ఆరంభంలో ఒకే జంట నుండి పుట్టారని జన్యుశాస్త్రం చెప్పింది, బైబిల్ కూడా చెప్పింది. కనుక ఈ సైంటిఫిక్ concept and perspective of the origin of human race. మానవ జాతి యొక్క ఆవిర్భావం యొక్క శాస్త్రీయ వివరణ అనేది నమ్మాలి. అప్పుడు ఈ వివక్ష పోతుంది. మాదిగలైనా బ్రాహ్మలైనా ఏ కులమైనా ఆ ఒక్క మట్టి ముద్ద నుంచి వచ్చారు అనేది ముందు నమ్మడం అవసరం. ఇది నమ్మి ప్రచారం చేయలేదు గనుకనే మనకు ముందున్న తరాల్లో మహానుభావులు ఎవరు కూడా ఏ జాతులను కలపలేకపోయారు. మహానుభావులు ఎందరో చెప్పలేదా మనం కలిసి ఉండాలని? బుద్ధుడు కూడా చెప్పాడు. ఎందుకు కలపలేకపోయాడు మరి? బాబాసాహెబ్ చెప్పారు, జ్యోతిబా ఫూలే చెప్పారు, రామస్వామి పెరియార్ గారు చెప్పారు, అందరూ చెప్పారు. మరి ఎందుకు కలపలేకపోయారు? బైబిల్ ప్లస్ జెనెటిక్ సైన్స్ చెప్తున్నట్టు ఆదాము నుండి మనుష్య జాతులు పుట్టినని నమ్మే అంత వరకు కూడా మానవ జాతి ఏకీకరణ సాధ్యము కాదు. This is possible only through the gospel of Jesus Christ. ఈ మహానుభావులందరూ గాస్పెల్ పక్కన పెట్టేసి యేసు మాకు అక్కర్లేదు కానీ ఏకత్వం సాధిస్తామంటే, యేసును పరిచయం చేసిన బైబిల్ చెప్పినటువంటి మానవ ఆవిర్భావ కథ సైన్స్ ఒప్పుకున్నటువంటి ఆ పర్స్పెక్టివ్లోకి రావాలి. అది రానంత వరకు ఈ ప్రయత్నాలన్నీ బూడిదలో పోసిన పన్నీరే.
Okay sir, okay, thank you.